నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సృజన.
గురువు గారు, గురువు వక్రగతి త్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? ద్వాదశ రాశుల వారిపైన ఈ ప్రభావం ఎంత మేరకు పడే అవకాశం ఉంది అనేసి అంటారు?
మనకి గురువు వక్రగతిని ఎప్పుడు పొందాడు అంటే, మనకి త్యాగం ఎప్పటి నుంచి చేశాడు? డిసెంబర్ 31, 2023 సంవత్సరం నుంచి చేశాడు. వక్రత్యాగం అంటే వెనగ్గా వెళ్ళడం. ఇప్పుడు ఏ ప్లానెట్ అయినా సరే ముందుకు వెళుతుంది, గురుగ్రహం ముందుకు వెళుతుంది ప్రయాణం. వెనగ్గా వెళ్ళడాన్ని వక్రగతి అంటారు. వంకర టింకరగా ఉన్నది అనుకోండి, వెళుతుంది ఏమంటాం? అష్టావక్ర అంటాం. అరే వీడు ఎన్ని వంకరలు ఉన్నాయిరా అంటాం. అట్లా ఒక రాశిలో ముందుకు వెళుతున్నా, ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ముందుకు వెళుతున్నా కొంచెం వెనగ్గా వచ్చి ఆగి ముందుకు వెళుతూ ఇంతకు ముందు కంటే స్పీడ్ తగ్గినప్పుడు that is called retrograde. లేదా అప్పుడు అశ్విని భరణి నక్షత్రాలు ఉన్నాయి, భరణిలో ఉన్నది తర్వాత అశ్విని భరణి కృత్తికాకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకుండా మళ్ళీ భరణికి బ్యాక్ వచ్చినా, మళ్ళీ అశ్వినికి బ్యాక్ వచ్చినా, పాదాల్లో బ్యాక్ వచ్చినా this is called retrograde. కాబట్టి స్పీడ్ తగ్గడం అని అర్థం. అలాంటిది ఈ 2023 సంవత్సరంలో డిసెంబర్ 31 నుంచి వదిలేశాడు. ఈ వక్రం మరి స్పీడ్ తగ్గినప్పుడు ఏమవుతుంది? ఎవరికైనా సరే ఆవేశం తగ్గితే, రక్తం ఉడికితే, చిన్నప్పుడు బాల్య వయసులో ఉన్నటువంటిది హుషారు ముసలి వాళ్ళకు ఉండదు కదా. సో ఆ విధంగా గురుడు శుభ ఫలితాలు అంతగా ఇవ్వలేడు. అంతేగాని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వంకరగా ఆలోచనలు రావడం, వంకరగా ఇదని కాదు. బాల్యావస్థ, యవ్వనావస్థ, వార్ధక్యావస్థ ఎలాగైతే ఉన్నాయో అలా ఈయన బాల్యావస్థలో ఉన్నప్పటికీ కూడా గురుడు ఈ వార్ధక్యావస్థలో ఎలాగైతే ఫలితాలు ఇస్తాడో అలా ఇచ్చేటటువంటి దాన్ని రెట్రోగ్రేడ్ అంటాం. ఈయన 9 అక్టోబర్ 2024 సంవత్సరం వరకు చక్కగా ఉంటాడు, మంచిగా ఉండి మళ్ళీ 9 అక్టోబర్ 2024 సంవత్సరంలో వక్రగతి పొందుతాడు. ఈ వక్రగతి పొందినప్పుడు ఈ 12 రాసుల్లో కొన్ని రాసులకు మేలు చేస్తాడు, కొన్ని రాసులకి హాని చేస్తాడు. అంటే హాని అంటే న్యూట్రల్గా ఉంటాడు. జనరల్గా ఈ గురు శుక్రులు ఎవరు కూడా హాని చేయరన్నమాట. అంటే because they are teachers, వాళ్ళు పురోహితులు, గురువులు వాళ్ళు. కాబట్టి ఈ యొక్క సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వృషభ రాశి మిథున రాశి ఉంది, వీళ్ళకి మేలు చేస్తాడు. ధనుసు రాశి ఉంది, మేలు చేస్తాడు. కుంభరాశి, ఈ మకర రాశి, ఈ యొక్క మీనరాశి ఉంది, కాస్త ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఆ విధంగా మనము ఈ 12 రాశుల పైన ఇవన్నీ కూడా ఈ ప్రభావాలు ఈ విధంగా ఉంటాయి, మనం తెలుసుకుందాం అమ్మా.
వృశ్చిక రాశి వారికి గురు వక్రత్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటారు? అలాగే వీరి మనస్తత్వం ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
మనకి ఈ వృశ్చిక రాశి వారికి వక్రత్యాగం గురుడు డిసెంబర్ 31, 2023 సంవత్సరం తర్వాత అయ్యింది కాబట్టి శత్రువులపైన ఎక్కువ ప్రభావం ఉంటుంది. వితండవాదంగా చేసేటటువంటి గొడవలు, వాటి నుంచి వచ్చినటువంటి గొడవలు, ఆ వాదోపవాద శక్తులతో వీళ్ళు వాదించే ఆ శక్తి కూడా సన్నగిల్లుతుంది. అండ్ శత్రువులు మనకి మిత్రులు అవుతారు. ఇది ప్రధానంగా. అంటే శత్రు పీడపోతుంది మెయిన్. అంటే అందరూ కూడా ఏమనుకుంటారు, జ్యోతిష్యం అనగానే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయగానే ఏమనుకుంటారంటే, అబ్బా నాకు కోట్లు వస్తున్నాయా, డబ్బులు వస్తున్నాయా, వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలే చూసుకుంటారు. మానిటరీ బెనిఫిట్సే ఎక్కువ మంది చూసుకుంటారు, ఎకనామికల్ ఫ్రంట్లో చూసుకుంటారు. కానీ శత్రుపీడ అనేటటువంటిది అత్యంత గొప్పది, అన్ని దీనికంటే కూడా మించినది. అంటే మొత్తం ఇప్పుడు 12 రాశుల్లోకెల్లా ఈ గురు వక్రత్యాగం చేసిన తర్వాత అత్యధికంగా లబ్ధి పొందేటటువంటి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళే అనమాట. అంటే శత్రుపీడ ఉండదు, ఇంకా హాయిగా ఉంటుంది వీళ్ళకి. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి వృత్తిలో 80% అనేటటువంటిది ఎదుగుదల ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. మరి అర్ధాష్టమ శని వల్ల వాళ్ళు సుపీరియర్ ఆఫీసర్స్ యొక్క హెరాస్మెంట్ ఉంటుంది. ముఖ్యంగా సబార్డినేట్స్ యొక్క డిస్రెస్పెక్ట్ అనేటటువంటిది ఎక్కువ కనబడుతుంది. అలాగే ఈ యొక్క కొలీగ్స్ యొక్క కోఆపరేషన్ కొంచెం తగ్గడం, ఇలాంటివి ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో కనబడుతుంది. కానీ టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి, బాకీలు ఏమి ఉండవు. అలాగే ఓల్డ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా ఆర్థికంగా ఏమి ఇబ్బంది పడరు. వాళ్ళ పెన్షన్స్ వాళ్ళకి వచ్చేస్తే వీళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ తాకట్టు పెట్టేయడం బ్యాంకుల్లో, ఇలాగా అంతవరకు నో ప్రాబ్లం. ఇక ప్రైవేట్ ఉద్యోగస్తులు వీళ్ళు ఎప్పుడు కష్టపడతారు కాబట్టి వీళ్ళకి యాజమాన్యాలు గుర్తిస్తాయి, వీళ్ళ జీతాలు పెంచుతారు. గురు సవ్యదశలో ఉన్నప్పుడు వచ్చేటటువంటి ఫలితాలు ఇవి. కాబట్టి ఆనెస్ట్గా, లాయల్గా మనం కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు ఈ యొక్క సంస్థలకు పనిచేయడము, తద్వారా యాజమాన్యాల యొక్క మెప్పును పొందడము, ఇలాంటివన్నీ కూడా ఈ జరుగుతాయి. కాబట్టి ప్రమోషన్స్ అనేటటువంటివి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి జరుగుతుంది. అలాగే ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అనేటటువంటిది మనకు కోరుకున్న చోట కాకపోయినా కొన్ని చోట్లకి ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరుగుతాయి. అర్ధాష్టమ శని చేస్తాడు. ఇంకా అన్నిటికంటే విశేషంగా క్యారెక్టర్ దగ్గరికి వచ్చేసరికి మనకి రాహువు మొండితనాన్ని బాగా ఎక్కువ ఇస్తాడు. సంతానం కూడా మొండిగా బిహేవ్ చేయడము, ఇంట్లో వాళ్ళంతా కూడా పిల్లల్ని బాధేయడము, ఇలాంటివి జరుగుతాయి. ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క మనస్తత్వం ఏమిటంటే మొన్నటిదాకా చాలా భయంకరంగా ఉండేదనమాట, టెర్రరిస్ట్ మెంటాలిటీ అన్నట్టు. ఎందుకంటే అక్కడ గురుడు వక్రించాడు, ఇక్కడ రాహు ఐదో ఇంట్లో ఉన్నాడు. అంటే ఇంక వీళ్ళు చెప్పిందే తప్ప అసలు అవతల వాళ్ళకి చెప్పేది అస్సలు వినరు. ఇప్పుడు కాస్త ఇంటెన్సిటీ గురువు తగ్గింది, వక్రత్యాగం పోయి సవ్యదశలోకి వచ్చినప్పుడు కాస్త ఆలోచించడం చేస్తారనమాట. సో 20% ఈ మొండి వైఖరి అది తగ్గుతుంది. సో అలా the things will be getting on.
మరి అలాగే వ్యాపారస్తులు ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు?
వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి ఇనప వ్యాపారాలు, ఆయిల్ బిజినెస్లు, ఇనుము శనికి సంబంధించినటువంటి బిజినెస్లు చేయకూడదు. ఇంకా కావాల్సి శనీశ్వరుడు దేవాలయాలు కట్టుకుంటే బాగానే వస్తారు జనం, ఎందుకంటే గురుడు సవ్యదశలోకి వచ్చాడు కదా. అంతేగాని శని పోర్ట్ఫోలియో ఉన్నటువంటి వ్యాపారాలు చేయకూడదు, ఇనప వ్యాపారాలు ఇలాంటివన్నీ కూడా. అలాగే ఈ యొక్క ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాలులో ఉన్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ ఎలక్ట్రానిక్స్ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా రిపేర్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాంటి వ్యాపారాలు మనం చేయకూడదు, సేల్స్ అయినా సరే తగ్గుతుందన్నమాట. ఇక ఏ వ్యాపారాలు మనం చేసుకోవాలి అని అంటే చక్కగా చిట్ ఫండ్స్, మ్యూచువల్ ఫండ్స్, ఈ షేర్లు గేర్లు బిజినెస్లు చేస్తారు కదా, అంటే ఎకనామిక్స్ సంబంధించినటువంటి, ఫైనాన్స్కి సంబంధించినటువంటి బిజినెస్లు, స్వీట్ షాపులు, ఆ తర్వాత ఫ్యాన్సీ స్టోర్సు, తర్వాత మీకు ఈ యొక్క కిరాణా వ్యాపారాలు, డిపార్ట్మెంటల్ స్టోర్సు, పబ్బులు, రెస్టారెంట్లు, ఫుడ్ ఇండస్ట్రీలు, ఈ వ్యాపారాలు చేసుకుంటే బాగుంటుంది. ఇక వ్యవసాయం కూడా అంత అత్యధికంగా ఉండదు, బాగుండదు. కాబట్టి వ్యవసాయం ప్రొడక్ట్స్ కొంచెం డల్గా ఉంటుంది, హెర్బల్ ప్రోడక్ట్స్ ఇట్లాంటివన్నీ కూడా. అండ్ మందుల దగ్గరికి వచ్చేసరికి లాభములో ఉన్నటువంటి కేతు వల్ల మెడికల్ షాప్స్ బాగుంటాయి, హాస్పిటల్ల వ్యాపారాలు బాగుంటాయి, ఆశ్రమాల కలెక్షన్ బాగుంటుంది, దేవాలయాల కలెక్షన్ బాగుంటుంది. మరి ఈ విధంగా దైవ సంబంధించినటువంటి పూజా స్టోర్స్ అలాంటివన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు పీఠాలు కూడా పెట్టేసుకోవచ్చు వీళ్ళు. ఆధ్యాత్మిక ప్రసంగాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఆశ్రమాలు, కొత్త కొత్త ఆశ్రమాలు పెట్టుకుంటే బాగుంటుంది. ఆ విధంగా వీళ్ళు చేసుకుంటే బాగుంటుందమ్మా.
మరి రియల్ ఎస్టేట్ రంగాల వారికి కావచ్చు, ఇటు గోల్డ్ బిజినెస్ చేసేవారికి కావచ్చు, ఎలా ఉందంటారు? మరి
గోల్డ్ బిజినెస్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎందుకనంటే గోల్డ్కి గురువుకి సంబంధించింది. గోల్డ్ షాపులు కూడా పెట్టుకోవచ్చు వీళ్ళు. అండ్ గోల్డ్ అనేటటువంటిది ఇంతకు ముందు తాకట్టు పెట్టేసి ఉంటే పాపం ఎంతకాలం ఉన్నా ఎంత ఆదాయం ఉన్నా వాళ్ళు అది విడిపించుకోలేనటువంటి వాళ్ళు ఈ సమయంలో విడిపించుకుంటారు. అందువలన బంగారం షాపులు పెట్టుకోవచ్చు. బంగారం కొనుగోలు చేసి ఆడవాళ్ళందరికీ కూడా చక్కగా బంగారం, గురుడు ఎప్పుడు సవ్యరాశిలో ఉన్నా మంచిది. ఈ వృశ్చిక రాశి వాళ్ళ యొక్క బంగారం చాలా కాలం నుంచి విడిపించట్లేదు అనుకున్న వాళ్ళకి కాస్త ఊరట చెందుతారమ్మా.
రియల్ ఎస్టేట్
రియల్ ఎస్టేట్ రంగం దగ్గరికి వచ్చేసరికి మనకి కుజుడి యొక్క ప్రభావం డిసెంబర్ నెలలో మాత్రమే 2024 సంవత్సరంలో కుజుడు కర్కాటక రాశిలోకి వచ్చి అప్పుడు దెబ్బతింటాడు. ఈ లోపల ఉన్నటువంటి మనం మనం చెప్పేది ఇప్పుడు మనం అక్టోబర్ 9th మళ్ళీ వక్రత్యాగం ఎప్పటి వరకు ఉంటుంది, మళ్ళీ ఎప్పుడు వక్రిస్తాడు, ఆ పీరియడ్లోకి ఈ కుజుడు రాడు కాబట్టి, నీచపట్టాడు కాబట్టి రియల్ ఎస్టేట్ రంగాల్లో బాగుంటుంది, ధరలు పెరుగుతాయి. చక్కగా వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు అమ్ముకుంటే ఎక్కువ రేట్లు వస్తాయి. అలాగే వీళ్ళు కొనుక్కోవాలనుకున్నప్పుడు తక్కువ రేట్లకి వీళ్ళకి వస్తాయి. అండ్ గురుడు మరి ఫైనాన్షియల్గా బాగున్నాడు కాబట్టి ఆ సమయంలో కొనాలి అనేటటువంటి ఉత్సాహము, ఆ ఆశ, ఇవన్నీ కూడా ఆ గురుడు కల్పిస్తాడు.
మరి విద్యార్థులకు కావచ్చు, విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారు నిరుద్యోగులకు కావచ్చు, వచ్చే అవకాశం ఉంది అనేసి అంటారా?
విద్యార్థులు ఇంకా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. ఒక 75% వరకు మార్కులు వస్తాయి. ఎందుకంటే గురుడు 6th house, ఇంకా మంచి ప్లేస్లోకి వస్తే ఇంకా బాగుంటుంది. అయితే ఈ యొక్క గురుడు విద్యార్థులు ఏం చేయాలంటే ప్లాన్డ్గా ఆ ఉన్న టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ చదువుకోవాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగాల కోసము సాఫ్ట్వేర్ రంగాలు కూడా ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్లో క్యాంపస్ ఇంటర్వ్యూలు అయిపోయింది కాబట్టి ఇక ప్రభుత్వం ప్రైవేట్ అని లేదు, ఇప్పుడు అంతా కలిసిపోయింది. కాబట్టి ఈ యొక్క టెక్నాలజీని ఉపయోగించి చేసేటటువంటి పరీక్షల్లో ఐదవ ఇంట రాహు ఉండడం వల్ల అంత ప్రగతి రాదు. కాబట్టి ఇంకా చాలా ఎక్కువ శ్రమ కనుక మనం వీళ్ళు కనుక చేసినట్లయితే ముందుకు వెళ్తారు. ఆ తర్వాత ఈ వేతనాలు, ఈ విద్యార్థులు కూడా ఎలా ఉండాలంటే అత్యధికమైనటువంటి వేతనాలు రావాలా అనేటటువంటి దురాశ నుంచి బయటకు వచ్చేసేయాలి. ఫస్ట్ హార్డ్ వర్క్ చేసి చిన్న జీతంతోనే వీళ్ళు కెరీర్ని స్టార్ట్ చేస్తే ఎంతోమంది గ్రేటర్ హైట్స్కి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు విదేశాల నుంచి వీళ్ళకి మంచి ఆఫర్స్ వస్తాయి, వీళ్ళు చదువుకుంటారు. అలాగే విదేశాలకు వెళ్ళిన తర్వాత ఆ ఫుడ్ గిడ్డు పడాలా, తర్వాత హెల్త్ బాగుండాలా, ఇవన్నీ కూడా ఆరోగ్యాలు కూడా ఈ వృశ్చిక రాశి వారికి స్వల్పమైనటువంటి అనారోగ్య బాధలు తప్ప మిగతా అన్నీ కూడా చాలా బాగున్నాయి.
మరి అలాగే రాజకీయ నాయకులకు ఎలా ఉందంటారు?
రాజకీయ నాయకులకి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధానే వృశ్చిక రాశి ఆయన. గురుడు సవ్యదశలోకి వెళ్ళిన తర్వాత ఇంకా మంచి పరిపాలన, ఇంకా మంచి స్కీమ్స్ ఆయన ఇస్తారు. అందువల్ల ప్రజాభిమానాన్ని పొందేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా, రాజకీయ నాయకులకి. కాబట్టి ఎక్కువ ఇంకా వీళ్ళు ప్రణాళికబద్ధంగా చక్కగా ప్రజల మనస్సుకి ఆకట్టుకునే విధంగా ప్రజారంజకమైనటువంటి కార్యక్రమాలు ప్రజలు అడగకపోయినా సరే వీళ్ళే వెళ్ళి సహాయాలు చేస్తూ మరి అలా కనుక కష్టపడినట్లయితే బాగుంటుంది. ఏదో ఎలక్షన్ స్టంట్ లాగా లాస్ట్లో మనం చేద్దాము, మేకప్ చేద్దాము, ఏదో డబ్బులు ఇచ్చేద్దాము అలా అనుకుంటే అవన్నీ కూడా భంగపాటు అవుతుంది. ఎందుకంటే సవ్యమైనటువంటి గురుడు సవ్యదశలో ఉన్నప్పుడు ఆనెస్టీకే ఎంతసేపు మనం గుర్తిస్తారు ప్రజలు. So honesty is the best policy అనే విధంగా వీళ్ళంతా కూడా నిజాయితీతో వీళ్ళు వర్క్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా 100కి 100% రాజకీయ నాయకులకి ఉన్నత పదవులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క ఎలక్షన్స్లో ప్రత్యక్ష రాజకీయాల్లో గెలవడం, అలాగే పరోక్ష రాజకీయాల్లో జిల్లా ఇన్ఛార్జ్షిప్లు, ఈ స్టేట్ ఇన్ఛార్జ్షిప్లు ఇలాంటివన్నీ రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే కోర్టు సమస్యలతో బాధపడేవారు ఉంటారు, మరి బయటపడే అవకాశం ఉంది అనేసి అంటారా?
కోర్టు సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు గురుడు షష్ఠ స్థితిగతుడై ఉండడం వలన కంపల్సరీ వీళ్ళు బయటపడిపోతారు. అలాగే జడ్జెస్ వల్ల, అంటే తీర్పులు, ఆనరబుల్ జడ్జెస్ ఇచ్చేటటువంటి గొప్ప తీర్పులు, దాన్ని ఏమంటారు, నిష్పక్షపాతమైనటువంటి తీర్పుల వల్ల వస్తారు. ఎందుకంటే గురుడు సవ్యదశలో ఉన్నప్పుడు నిష్పక్షపాతమైనటువంటి ఆనెస్టీ తీర్పులు వస్తాయి. కాబట్టి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ యొక్క వృశ్చిక రాశి వారి అందరికీ కూడా కోర్టు సమస్యల నుంచి శాశ్వత రిలీఫ్ అనేటటువంటి దొరుకుతుంది.
ఇటు వివాహం కోసం కానీ సంతానం కోసం కానీ ప్రయత్నిస్తున్న వారికి యోగం ఉంది అనేసి అంటారా?
ఈ గురుడు ఇంకొంచెం సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు కొంతకాలం వెయిట్ చేయాలి. అంటే అలా మొత్తానికి పుట్టరాండి అంటే ప్రతి వృశ్చిక రాశి వారిని కోటాను కోట్ల మంది ఉంటారు, అందులో 10% మందికి ఎలాగో పిల్లలు పుడతారు. కాబట్టి కామన్ ప్లాట్ఫారం మీద ఎక్కువ పర్సంటైల్ చెప్పగలగాల, సెన్సస్ లాంటిది ఇది రాశిఫలాలంటే. కాబట్టి ఎక్కువ ఒక 30% మందికి ఈ సంతాన భాగ్యం అనేటటువంటిది కలగడానికి అవకాశం ఉంది. ఇక వివాహాలు కానటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవ్వడానికి అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయి.
మరి అలాగే వీరికి గృహయోగం కానీ వాహన యోగం కానీ ఉంది అంటారా?
వాహన యోగం అనేటటువంటిది లేదు, ఒకవేళ ఉన్నా కొనకూడదు. అర్ధాష్టమ శని దాన్ని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఒక వ్యక్తి ఈ అర్ధాష్టమ శనిలో కానీ, అష్టమ శనిలో కానీ, ఏలినాటి శని సమయంలో కానీ ఇనప వస్తువు అనుకుంటే చాలామంది అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ విన్నాం, చూస్తున్నాం మనం. ఒక వ్యక్తి ఒక లారీ కొన్నాడు, కొని అతనికి డ్రైవర్ని పెట్టుకున్నాడు. అంతకుముందు అతనికి చక్కగా సొంత ఇల్లు అన్నీ ఉన్నాయి. రోజు రిపేర్లే ఈ లారీ ఏలినాటి శని సమయంలో, అలా అర్ధాష్టమ శని అనమాట ఇది. దానివల్ల ఆ ఉన్న ఇల్లు కూడా అమ్మేశాడు ఈయన. కాబట్టి ఈ అర్ధాష్టమ శని సమయంలో ఈ యొక్క ఇనప బిజినెస్లు చేయకూడదు, నెంబర్ 1. నెంబర్ 2, ఇక గృహాలు కొనొచ్చండి, ఇళ్ళ యోగాలు అవి ఉన్నాయంటే అవి కొనుక్కోవచ్చు, బ్రహ్మాండంగా కొనుక్కోవచ్చు. ఏమంటే మరి సొంత వాహనాలు మేము తిరగడానికి కావాలి కదండి అని అంటే అది జాగ్రత్తగా చేసుకోవాలి కొనుక్కొని. ఎవరికైనా ఇస్తే అది వాళ్ళు యాక్సిడెంట్లు చేస్తే ఈ వృశ్చిక రాశి వాళ్ళు ప్రమాదంలో పడడానికి, పోలీస్ కేసుల్లో ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి.
మరి వృశ్చిక రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
వృశ్చిక రాశి వారు శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చేసుకోవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలోంపావు మినుముల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలి. అలాగే ఇళ్లల్లో చేసుకునేటప్పుడు రాహుకి ఇంట్లో బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఫోటో పెట్టుకుని ఆ దుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన చేసుకోవాలా. వీలుంటే విజయవాడ వెళ్ళి కనకదుర్గమ్మ దర్శనం చేసుకోవాలా. ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేసుకోవాలి. ఈ చిన్న పరిహారాలతో మరి ఈ వృశ్చిక రాశి వాళ్ళ అక్టోబర్ 9, 2024 సంవత్సరం వరకు కూడా మనశ్శాంతిగా హ్యాపీగా ఉండొచ్చు.
వృశ్చిక రాశి వారికి గురు వక్రత్యాగం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి, రాహుకు శనికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే దుర్గామాతను ఎలా ఆరాధించాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు.
ఈ రాశి వారికి మనం ఈ గురు వక్రత్యాగం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయో మనం తెలుసుకున్నాం కదా. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క ఆరోగ్య సమస్యలు కానీ, సంసార సంబంధాలు కానీ, సమస్యలు కానీ, ధన సంబంధాలు, ధన సమస్యలు ఇలాంటివి కనుక ఉంటే దీని అంతటికీ కూడా గురువు మూలకారకుడు కాబట్టి ఆ గురువు యొక్క మంత్రాన్ని సింపుల్గా మీరు రోజు 108 సార్లు చాంటింగ్ చేసుకోండి, జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం బ్రహ్మ బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక ప్రతిరోజు 108 సార్లు, గురువారం నాడు మాత్రం ఖచ్చితంగా 1008 సార్లు కనుక మీరు జపం చేసుకుంటే చాలా మంచిది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. రావి చెట్టుకి పంచదార పాలు కలిపినటువంటి నీళ్లు కలిపినటువంటి ఆ యొక్క నీళ్లను మీరు రావి చెట్టుకు వేసుకి రావి చెట్టు దగ్గర దీపారాధన అది చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఈ ఎవరు అయితే ఈ యొక్క శ్లోకాలు చదువుకుంటారో నవగ్రహ శ్లోకాలు ఇప్పుడు అందరికీ వచ్చు. అందులో గురువుకు సంబంధించింది ఏంటంటే దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మహామంత్రం అందరికీ వచ్చిందే. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు అందరూ కూడా జపం చేసుకొని సకల ఐశ్వర్య సంపన్నులు గురుదేవుడైనటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహంతో మీకు లభిస్తుందని చెప్పి ఆశిస్తూ శుభమస్తు.